Shri Siddi Vinayaka Utsava Committee ఆధ్వర్యంలో మూడవసారి ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి గణపతి నవరాత్రోత్సవాలకు సహకరించినటువంటి దాతలు మన్యం సుజాత పిచ్చయ్య దంపతులు విగ్రహదాత, కారింగు అఖిల సైదులు దంపతులు లడ్డూదాత, కారింగు సైదమ్మ నగేష్ దంపతులు పులిహోర దాత, సమ్మెట పెద్ద ఎల్లమ్మ ఎల్లయ్య దంపతులు పూజారి దాత, రాసమల్ల రేణుక శ్రీనివాస్ దంపతులు పట్టు వస్త్రాలు మరియు పూజ సామాగ్రి దాత, కోల స్వరాజ్యం రామ్మూర్తి దంపతులు శాశ్వత దీపం కుందులు చౌకిపీట దాత, సమ్మెట వరమ్మ చిన్న నాగయ్య దంపతులు డెకరేషన్ దాత, కారింగు సుగుణమ్మ సైదులు దంపతులు వాహనం దాత, గంగదేవి లింగమ్మ బుచ్చయ్య దంపతులు లాల్చీలు టీషర్ట్లు దాత, కొండ పద్మ అంజయ్య దంపతులు లాల్చీలు టీషర్ట్ల దాత, యాతాకుల అన్నపూర్ణ కిరణ్ దంపతులు లైటింగ్ దాత, పొడుపుగంటి కవిత కీర్తిశేషులు వేణుగోపాలరావు గారు శాశ్వత మండపం దాత, ఉయ్యాల సంధ్య శ్రీను దంపతులు దీపారాధన, నిత్య దీపారాధన దాత, మండారి సైదమ్మ వెంకన్న దంపతులు నిత్యం పండ్లదాత. వీరిని వీరి కుటుంబాలని ఆ విఘ్నేశ్వరుడు సర్వదా ఎల్లవేళలా కాపాడాలని, వీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో దినదినాభివృద్ధి చెందుతూ అష్ట ఐశ్వర్య ఆయురారోగ్యాలతో కలకాలం నిండు నూరేళ్లు జీవించాలని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం. వీరందరూ కూడా ఇదే విధంగా మున్ముందు కూడా శ్రీ సిద్ధి వినాయక ఉత్సవ కమిటీకి సహకరించాలని కోరుకుంటున్నాము.